దాంట్లో కూడా కామెడీ తీసుకొచ్చారు. మెయిన్గా వెన్నెల కిషోర్ గారు అండ్ సునీల్ గారు ఆఫ్టర్ లాంగ్ టైం ఆయన complete out and out comedy. Vennela Kishore గారికి ఆయనకి మధ్యన కాంబినేషన్ చాలా బాగా వర్కౌట్ అయింది. సత్య గారి కామెడీ బాగుంది, Viva Harsha comedy. So out and out entertainment కాబట్టి సో సంక్రాంతి ఎంటర్టైన్మెంట్ అది బాగా వర్కౌట్ అయింది అనిపించింది. సినిమా నాకైతే నచ్చింది. అండ్ సాంగ్స్ చాలా బాగున్నాయి. మెయిన్గా సాంగ్స్ ఎంటర్టైనింగ్గా ఉన్నాయి. హీరోయిన్స్ ఇద్దరు కూడా మంచి engaging and entertaining. So Ravi Teja గారు నాకు తెలిసి ఆయన జోనర్ ఆఫ్ ఎంటర్టైన్మెంట్ ఓవర్గా కాకుండా చాలా సెటిల్డ్గా పెర్ఫార్మెన్స్ చేశారు. సో సినిమా వాజ్ గుడ్ ఖచ్చితంగా. అంటే ఎంటర్టైన్మెంట్ సంక్రాంతి మనకు కావాల్సిన family entertainment. So family audience రావాలి. సో అలాంటి ఫ్యామిలీ ఆడియన్స్ వచ్చే సినిమా వరప్రసాద్ గారి తర్వాత ఇదే అవుతుంది ఖచ్చితంగా. ఖచ్చితంగా ఉంది రవితేజ గారు ఎనర్జీ, ఆ ఎనర్జీ లెవెల్స్ కానీ అది కానీ కంప్లీట్గా ఉంది రవితేజ గారి నుంచి. అంటే మాస్ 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 ఆయనే చెప్పారు, వంట ఫైట్లు లేదంటే జాతర ఫైట్లు ఇవన్నీ చేసి చేసి నేను అలసిపోయాను, కొత్తగా ఏదన్నా అని. సో ఆయన ఎంటర్టైన్మెంట్ జోన్లోకి ఆయన వచ్చినట్టు అనిపించింది. ఆయన నుంచి ఎక్స్పెక్ట్ చేసిన ఎంటర్టైన్మెంట్ అయితే వర్కౌట్ అయింది.
ఇప్పుడు మూడు సినిమాలు ఉన్నాయి, రాజసాబ్, శంకర వరప్రసాద్, భర్త మహాశయులకు విజ్ఞప్తి. ఏది బె- ఇందులో ఏది చూడొచ్చు?
రెండు చూడొచ్చు అన్న. శంకర వరప్రసాద్ గారు, భర్త మహాశయుల విజ్ఞప్తి రెండు ఫ్యామిలీ ఎంటర్టైనర్స్ కాబట్టి ఈ రెండు ఒక జోనర్ ఫిలిమ్స్. అది హర్రర్ ఎంటర్టైన్మెంట్ కామెడీ కాబట్టి అది కూడా కామెడీ ఉంది అందులో కూడా. So comedy entertainment. Raja Saab కూడా నాకు చాలా నచ్చింది. అంటే ఎడిట్ చేసిన సీన్స్ తర్వాత కొత్త రాజాసాబ్ చూసాను నేనైతే కంప్లీట్గా. సో రాజాసాబు బాగుంది. మూడు నాకు మూడు సినిమాలు నచ్చాయి. నచ్చలేదు అని చెప్పే ఫిలిమ్స్ ఏం లేవు. బట్ ఎంటర్టైన్మెంట్ వేలో చూసుకుంటే కొంత నాకు నా వరకు నాకు చెప్పాలంటే రాజాసాబ్ ఎక్కువ నచ్చింది నాకైతే కంప్లీట్గా. అంటే మనశంకర్ వరప్రసాద్ గారు కానీ లేదంటే ఇది కానీ కామెడీ ఉన్న మనశంకర్ వరప్రసాద్లో ఎక్కడో కొంత క్రింజ్, సెకండ్ హాఫ్ వెంకటేష్ గారు వచ్చిన తర్వాత కొంత క్రింజ్ అనిపించింది. కంప్లీట్గా అని చెప్పను, ఫ్యామిలీ ఎంటర్టైన్ అయ్యే సినిమా. బట్ నాకు నా వరకు నాకు అనిపించింది, నా ఒపీనియన్ చెప్తున్నా. అండ్ ఇది సెకండ్ హాఫ్ ఎంటర్టైన్మెంట్ అది కొంత ల్యాగ్ ఉంది. రాజాసాబ్ కూడా లేకున్నా చే మూడు ఫిలిమ్స్ ఒకలాగే ఉన్నాయి. మెయిన్గా ఇంకా అనగనగా ఒక రాజు కోసం వెయిట్ చేస్తున్నాను. నవీన్ పోలిశెట్టి గారు ఆయన ఏం చేశారు అన్న పాయింట్లో వెయిట్ చేస్తున్నాను.
విజ్ఞప్తి.
ఆ, ఇప్పుడే బయటకు వస్తున్నానన్న మన మాస్ మహారాజా సినిమా నుంచి ర- భక్- Bhartha Mahasayulaki Wignyapthi. నేనైతే ఒకటే చెప్తా ఆడియన్స్కి విజ్ఞప్తి, ఇప్పుడు ఈ సినిమా చూస్తారో చూడరో మీకే వదిలేస్తున్నాను. ఎందుకు అంటే అన్న రెండున్నర గంటల సినిమా అన్న, ఎయిట్కి స్టార్ట్ అయింది, ఇప్పుడు maximum ten thirty five ten forty అవుతుంది. నాకు మూడు మూడున్నర గంటలు బాహుబలి the epic చూసిన ఫీల్ వచ్చింది. బాహుబలి the epic చూస్తుంటే కనీసం నేను మళ్ళా థ్రిల్ ఫీల్ అయ్యాను, మళ్ళీ ఎక్సైటెడ్ ఫీల్ అయ్యాను, మళ్ళీ అదే ఫ్రెష్గా చూస్తున్నట్టు ఫీల్ అయ్యాను. బట్ ఇది వామ్మో నాలుగు గంటలు టార్చర్ అనిపించింది. బట్ సినిమా రెండున్నర గంటలే, రెండున్నర గంటలు కూడా లేదు టు బీ ప్రిసైజ్, అంత చిన్న సినిమానే. కిషోర్ గారు అలా ఎగ్జిక్యూట్ చేశారు. కొత్త కాన్సెప్ట్ ఏం లేదు, కొత్త స్టోరీ ఏం లేదు, అంతా రొటీనే. పోనీ అన్న ఏదైనా రొటీన్ స్టోరీ ఉన్నా కూడా తీసే పద్ధతి చూపించే పద్ధతిలో ఉంటుంది ఏదైనా కూడా. బట్ కిషోర్ తిరుమల గారు ఫెయిల్ అయ్యారు ఇక్కడ మాత్రం. ఆయన మొన్న శర్వాతో తీసింది కూడా కొంచెం అటిట్ అయింది, బట్ ఈ సినిమాతో మాత్రం అటిట్ అవడం కాదండి, గ్యారంటీగా కామెడీ బాగానే ఉంది కదా, నా కామెడీ బాగాలేదు, బలవంతంగా నవ్విపించారు.
అంటే కామెడీ బాగానే ఉంది కానీ స్టోరీ రాలేదా?
చాలా బలవంతంగా నవ్వాలి మనం. ఓ ఇది జోకా, సరే నవ్వాలా అని చెప్పి కనీసం జబర్దస్త్ పంచులున్నా నవ్వుతుండేనేమో కానీ వాటికన్నా ఘోరంగా ఉన్నాయి, వాటికన్నా వాటిని మించిపోయాయి. చాలా ట్రెండీ డైలాగ్స్, ట్రెండీ నడుస్తున్న టాపిక్స్, ఒక స్క్రీన్ ప్లే పద్ధతిగా లేదండి.
అంటే ఏది నచ్చలేదు మూవీలో? ఏది నచ్చలేదు?
ఇప్పుడు మీరు ఒక మంచి ఎంగేజింగ్ స్టోరీ తీసుకొని వచ్చే రొటీన్ స్టోరీ, అఫ్ కోర్స్ మీకు వైఫ్తో అంత మంచి రిలేషన్, మీరు ఒక ఎఫ్ఐఆర్ పెట్టుకున్నారు, ఇంట్లో దొరికిపోయారు, అది ఎంత కామిక్గా పండియచ్చు, ఎంత మంచిగా చూపించచ్చు, అది టోటల్గా ఫెయిల్ అయ్యారు. ఎంతసేపు రవితేజ గారిని పాత కామిక్ టైమింగ్ చూపించి పాత రవితేజ లాగా ఎంటర్టైన్ చేద్దాం, ఎంటర్టైన్ చేపిద్దాం అన్న పాయింట్ ఆఫ్ వ్యూలోనే ఉండిపోయారు తప్ప, అరే సినిమాకి ఏది మంచిది, సినిమా పాయింట్ ఆఫ్ వ్యూలో ఎలా ఎంటర్టైన్ చేద్దాం అని మాత్రం ఆలోచించలేదు. అదే నాకు తప్పనిపిస్తుంది. రవితేజ గారి పాయింట్ ఆఫ్ వ్యూలో చూశారు.
ఇప్పుడు బ్రదర్, ఇప్పుడు మూడు సినిమాలు ఉన్నాయి, రాజాసాబ్ ఉంది, శంకరవరప్రసాద్ ఉంది, అలాగే భర్త మహాశయులకు విజ్ఞప్తి. సో మూడిట్లో ఏది బెటర్, ఏది ఫస్ట్ ఆప్షన్ మనకి?
బాస్ బాస్ అనిల్ రావిపూడి గారు బాస్, హ్యాట్స్ ఆఫ్ అంతే. అనిల్ రావిపూడి గారికి హ్యాట్స్ ఆఫ్. ఆయన కూడా రొటీన్ స్టోరీలతోనే వస్తారు, ఆయన కూడా రొటీన్ కామెడీనే తీస్తారు.
అవును.
కానీ ఆయన చూపించే పద్ధతి జనాలకి పల్స్, జనాల మీద ఉన్న పల్స్ తెలుసు ఆయనకి. ఫ్యాన్స్ పల్స్ అవనివ్వండి, ఆ ఫ్యామిలీ ఆడియన్స్ పల్స్ అవనివ్వండి. మీరు ఎఫ్ టూ నుంచి చూడండి, ఎఫ్ టూ అనే కాదు, ఆయన తీసిన ప్రతి సినిమా చూడి చూడండి, ఒక చిన్న కాన్సెప్ట్ మనం మనం లైఫ్లో జరుగుతున్న కాన్సెప్ట్ పట్టుకొస్తారు. ఎఫ్ త్రీ చూడండి, డబ్బుల మీద మోహం. ఎఫ్ టూ చూడండి, మళ్ళా సేమ్.
సో ఇప్పుడు భర్త మహాశయుల సినిమా అది అనిల్ రావిపూడి తీస్తే హిట్ అయ్యేదా? సేమ్
సినిమా పక్కా హిట్ అయ్యేది అనిల్ రావిపూడి గారు తీస్తే. ఎందుకంటే రవితేజ గారి దగ్గర నుంచి ఫ్యాన్స్ ఏమి ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, రవితేజ గారిని ఎలా చూపించాలి, అండ్ ఫ్యాన్స్కి ఏ పాయింట్ ఆఫ్ టైంలో ఏం కావాలి, ఫ్యామిలీ ఆడియన్స్కి ఏ పాయింట్ ఆఫ్ టైంలో నవ్వియాలి, ఏ పాయింట్ ఆఫ్ టైంలో ఏడిపియాలి, అన్నీ బాగా పగడబందీగా ప్లాన్ చేస్తారు అనిల్ రావిపూడి గారు. దొరకరు ఆయన, ఆయన దొరకరు, నేను చెప్తున్నా కదా. సో కిషోర్ తిరుమల గారు అక్కడే పప్పులో కాలేశారు, అసలు టోటల్ ఫెయిల్యూర్ నిజంగా. రవితేజ అన్నకి నేను మళ్ళా ఒక విజ్ఞప్తి, కొంచెం మంచి సినిమాలు తీసుకొని రండి, మేము మళ్ళా చూస్తాం కాదనట్లే, కానీ మంచి సినిమాలతో రండి ముందు.
రొమాన్స్ కానీ యాక్టింగ్ కానీ ఏం చేసిండని నిజంగా చెప్తున్నా, ఒకటే చెప్తున్నానా, సినిమా మాత్రం ఈ సంక్రాంతికి మంచి ఒక ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ చెప్పొచ్చు. ఈ సినిమా మంచి ఒక రవితేజ కెరియర్లో మంచి ఫ్యామిలీ ఆడియన్స్ దగ్గర కనెక్ట్ అవుతాడు. చాలా బాగుంది. సాంగ్స్ కానీ డ్యాన్స్ కానీ, అంటే డ్యాన్స్ కూడా కొత్తగా చేసిండు రవితేజ గారు, మంచి డ్యాన్స్ చేసిర్రు. సినిమా మాత్రం మంచి బ్లాక్ బస్టర్ అని చెప్పొచ్చు. ఈ సంక్రాంతికి శంకర్ చిరంజీవి గారి సినిమా ఎంత బ్లాక్ బస్టర్ కొట్టిందో ఈ సినిమా కూడా అంత బ్లాక్ బస్టర్ కొట్టాలి. ఫ్యామిలీ ఆడియన్స్కి చాలా దగ్గర అవుతుంది. ఈ సినిమా మాత్రం చాలా బాగుంది. అంటే ఎక్కడ కూడా బోరింగ్ లేదు. సినిమా మాత్రం హ్యాట్రిక్. ఎందుకంటే రవితేజ కామన్ అంటే ఇప్పుడు ఉన్న క్యారెక్టర్ బట్టి స్టోరీ తగ్గట్టు తీసిర్రు.
అంటే స్టోరీ కామనే అంటారు కదా, కామన్
అంటే ముందుగా డైరెక్టర్ గారికి ముందుగా హ్యాట్సాప్ చెప్పాలి, ఎందుకంటే గతంలో కూడా చాలా సినిమాలు తీసిండు.
సెకండ్ హాఫ్ లాగుంది అంటున్నారు.
లాగంటే స్టోరీ తగ్గట్టు ఉన్నది, లాగానే ఏం లేదు, క్యారెక్టర్ ఎలా ఉందో దాని దగ్గర తీసుకుపోయిండు. ఇంకోటి మాస్ మహారాజా గారు డ్యాన్స్ కూడా చాలా బాగా చేసిండు, ఎక్కడ కూడా తగ్గలేడు. మన విక్రమార్కలో డ్యాన్స్ చూసాం, మళ్ళీ ఒక చాలా డాన్స్ సినిమా చూసాం, డ్యాన్స్ దానిలో ఎట్లా చేసిండో ఇంట్లో కూడా డ్యాన్స్ అంతా బాగా చేసిండు. ఈ సినిమా మాత్రం చాలా కొత్తగా చూపించిండు.
అట్లా కాదు, ఇప్పుడు మూడు సినిమాలు ఉన్నాయి, రాజాసాబ్, శంకరవరప్రసాద్, భర్త మహాశయులకు విజ్ఞప్తి. ఏది చూస్తే బెటర్, ఏది చూడాలి మూడిట్లో?
అన్న ఒకటే చెప్తున్నానా, మూడు సినిమాలు మన సినిమాలే, అందరు మన హీరోలే, కానీ ఎవరికి మనం ఎక్కువ తక్కువ కాదు. ఏ సినిమా ఇట్టున్నా మనం చూస్తాము, యావరేజ్లో చూస్తాము. ఎందుకంటే ఫ్యాన్స్కి ఇప్పుడు చిరంజీవి ఫ్యాన్స్ ఉన్నారు, రవితేజ ఫ్యాన్స్ ఉన్నారు, ఇప్పుడు రాబోయే శ- శర్వానంద్ ఫ్యాన్స్ ఉన్నారు. అంటే ప్రతి ఒక్క సినిమా కూడా మన సినిమా కాబట్టి మనము అందరికీ చాలా దగ్గర కనెక్ట్ అవుతాం. సినిమా ఇట్టున్నా యావరేజ్ ఉన్నా కూడా సినిమా కంపల్సరీ చూస్తాం. ఎందుకంటే పండుగ సీజన్ కాబట్టి కంపల్సరీ అందరు ఆడియన్స్ కంపల్సరీ అటాచ్మెంట్ అవుతారు. సినిమా మాత్రం చాలా బాగుంది. ఆల్రెడీ చిరంజీవి గారి సినిమా బ్లాక్ బస్టర్ కొట్టింది. మన తెలుగు నుంచి మళ్ళీ ఒక మంచి రికార్డు మన మెగాస్టార్ గారు సెకండ్ ప్లేస్లో వచ్చి మన రవితేజ గారు వచ్చింది అనుకోవాలి. ఎందుకంటే సినిమా చాలా బాగుంది. ఒక సెకండ్ హాఫ్ మాత్రం చాలా హిట్ అని చెప్పొచ్చు. ఈ సినిమా మాత్రం రవితేజ కెరియర్లో సూపర్, మంచి కామెడీ ఆడియన్స్కి.